హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హరి నాగనంద్. మీరు చూస్తున్నారు షార్ట్ అండ్ హబ్ ఛానల్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా విద్య, ఉద్యోగం మరియు ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ అనేది మీ మొబైల్కి అందించబడతాయి.
మనము ఈరోజు ఈ వీడియో ద్వారా ఏదైతే జూనియర్ పంచాయతీ సెక్రటరీకి సంబంధించినటువంటి ఫైనల్ కీకి సంబంధించిన కేసు, అలాగే మరొక పరిణామం అనేది చోటు చేసుకోవడం జరిగింది ఈ జూనియర్ పంచాయతీ సెక్రటరీకి సంబంధించి దాని గురించి, అలాగే Telangana state level police recruitment constable case ఏదైతే 24/1/2019 లిస్ట్ అవుతుందని చెప్పి చెప్పడం జరిగింది దాని గురించి, అలాగే రైల్వే శాఖలో కూడా రాబోయే 2 సంవత్సరాల్లో 2 లక్షలకు పైగా ఉద్యోగాలు అనేది ఇవ్వబోతున్నారని చెప్పేసి పేపర్ క్లిప్పింగ్ అనేది కూడా పట్టడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మొదటగా ఏదైతే Telangana state level police recruitment board ఏదైతే ఉందో కానిస్టేబుల్కి సంబంధించినటువంటి కేసు అనేది 24/1/2019న అనివార్య కారణాల వల్ల అది లిస్టు కాలేదు. సో మరలా ఎప్పుడైతే లిస్ట్ అవుతుందో దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది కొత్త వీడియోతో మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే ఏదైతే ఈ కానిస్టేబుల్ కేసులో డిలీట్ చేయమని ఏవైతే క్వశ్చన్స్ అడుగుతున్నారో వాటికి సంబంధించినటువంటి వీడియో అనేది మనం చేయడం జరిగింది. సో ఈ వీడియోకి సంబంధించినటువంటి అన్ని అంశాలు కూడా మన అఫీషియల్ వెబ్సైట్ shorthand.comలో మీరు వీటికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అనేది తీసుకునే అవకాశం ఉంది. ఏదైతే డిలీటెడ్ క్వశ్చన్కి సంబంధించిన వీడియో కూడా నేను చేయడం జరిగింది, దాన్ని కూడా మన అఫీషియల్ వెబ్సైట్లో మీరు చూడొచ్చు. దాంతోపాటు ఏదైతే ఈ జూనియర్ పంచాయతీ సెక్రటరీకి సంబంధించిన కేసు ఏదైతే ఉందో 23/1/2019 జరిగిన కేసు పూర్తి కూడా ట్రైబల్ రిజర్వేషన్కి సంబంధించినటువంటి అంశం మీదే జరగటం జరిగింది. మిగతా ఎటువంటి వాదనలు కూడా దీనికి సంబంధించి జరగలేదు. సో దాంతోపాటు కూడా ఈ ఏదైతే ఈ ట్రైబల్ రిజర్వేషన్ అనేది ఉందో దానికి ఎవరైతే నోటిఫైడ్ ట్రైబల్ ఏరియాస్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి 100% కూడా ఈ రిజర్వేషన్ అనేది అమలు చేయాలి కదా అని చెప్పి కోర్టు ప్రశ్నించినప్పుడు అది లాస్ట్ టైము ఆ ఒక్క నోటిఫికేషన్ వరకే అది ఇవ్వడం జరిగింది. సో అది దీనికి వర్తించదని చెప్పేసి గవర్నమెంట్ అడ్వకేట్ గారు వాదనలు అనేది వినిపించడం జరిగింది. అలాగే 145 ఈ జీవో ప్రకారం కూడా వీళ్ళకి 100% కూడా ఈ ట్రైబల్ ఏరియాస్లో ఉండే వాళ్ళకి ఆ రిజర్వేషన్ అనేది కల్పించాలని చెప్పి అడగడం జరిగింది. సో కోర్టు వీటికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అనేది వేసినప్పుడు గవర్నమెంట్ ప్లీడర్ గారు దీన్ని మాకు 28th వరకు కూడా టైం ఇచ్చినట్లయితే మేము ఆ రోజు పూర్తి వాదనలను వినిపించే అవకాశం ఉందని చెప్పేసి కోర్టుని రిక్వెస్ట్ చేయడం జరగడంతో కోర్టు కూడా 28/1/2019కి దీన్ని వాయిదా వేయడం జరిగింది. అలాగే ఏదైతే స్పోర్ట్స్ కోటా హారిజాంటల్ రిజర్వేషన్ అనేది అప్లై చేయాల్సిన చోట వర్టికల్ రిజర్వేషన్ అనేది అప్లై చేశారు. సో దాన్ని కూడా సరిచేయండి అని చెప్పేసి దానికి సంబంధించిన కూడా రిట్ పిటిషన్ అనేది మరొక రిట్ పిటిషన్ అనేది పట్టడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ ఈ రిట్ పిటిషన్స్ అన్నీ కూడా 28/1/2019న కోర్టు ముందు వాదనలు జరిగే అవకాశం ఉంటుంది. సో అంతకుమించి కోర్టులో నిన్న ఎటువంటి వాదనలు జరగలేదు. సో మీరు కనుక మరిన్ని అప్డేట్స్ కనుక మన ఛానల్ ద్వారా పొందదలుచుకున్నట్లయితే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. తద్వారా మీరు మరిన్ని నోటిఫికేషన్లు పొందే అవకాశం ఉంది. సో మనము ఈరోజు ఈ వీడియో ద్వారా ఏదైతే రైల్వే శాఖలో తీసుకురాబోతున్నటువంటి 2,30,000 ఉద్యోగాలకు సంబంధించినటువంటి వివరాల గురించి మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. ఈ సంబంధించినటువంటి క్లిప్పింగ్ కూడా మన అఫీషియల్ వెబ్సైట్ shorthandhub.comలో కూడా మీకు దొరుకుతుంది. దానికి సంబంధించినటువంటిది లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. దాంతోపాటు అదర్ వీడియోస్ కూడా మీరు చూడవచ్చు. చూడండి, వచ్చే 2 ఏళ్లలో భర్తీ 10% పేదల కోటా అమలు, కేంద్ర మంత్రి వెల్లడి. సో చూడు, దీనికి సంబంధించిన క్లిప్పింగ్ ఏమొచ్చిందంటే వచ్చే 2 ఏళ్లలో రైల్వేలో 2,30,000 ఉద్యోగాలకు సంబంధించిన భర్తీ చేయనున్నట్లు కేంద్ర మంత్రి అనేది వెల్లడించడం జరిగింది. తొలి దశలో 1.31 lakhs పోస్టులకు, రెండో దశలో 99,000 ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. బుధవారం విలేకరుల సమావేశంలో ఈ విషయాన్ని అనేది చెప్పడం జరిగింది. 14 నెలల క్రితం 1,51,548 పోస్టుల భర్తీ ప్రక్రియను ప్రారంభించామని, ఇప్పుడు దానికి అదనంగా 2.30 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలని వాళ్ళు నిర్ణయించారని చెప్పి చెబుతున్నారు. ఇందులో 103వ రాజ్యాంగ సవరణ ప్రకారం కూడా ఏదైతే అగ్రవర్ణ పేదలకు ఇచ్చినటువంటి 10% రిజర్వేషన్ కూడా వీటిలో కల్పిస్తామని, తద్వారా 23,000 మందికి పేదలు లబ్ధి పొందే అవకాశం ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈ పోస్టులకు స్థాయిని బట్టి ఐటీఐ, డిప్లొమా, అదర్ క్వాలిఫికేషన్స్ అనేది ఉంటాయని చెప్పేసి, ఇంజనీరింగ్తో సహా ఉంటాయని చెప్పి చెప్పడం జరుగుతుంటుంది. దాంతోపాటు వేరే రైళ్ల పొడిగింపు, రైల్వే శాఖలో ఉద్యోగాల స్వరూపం అనేది ఎలా ఉంటుందనే దాని గురించి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. చూడండి, మొత్తం ఉద్యోగాలు ఎన్ని ఉన్నాయి, ప్రస్తుతం ఎంతమంది పనిచేస్తున్నారు, మొత్తం ఖాళీలు ఎన్ని ఉన్నాయి, ప్రస్తుత నియామకాలు ఏంటి, మిగిలిన పోస్టులు ఎన్ని, 2019-25లో పదవీ విరమణ చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు, 2020-21లో పదవీ విరమణ చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఈ రెండేళ్ళు కలిపితే ఎన్ని ఖాళీలు వస్తాయి, వచ్చే సంవత్సరం భర్తీ చేయాల్సిన ఖాళీలు ఎన్ని, వీటన్నిటికి సంబంధించింది కూడా క్లియర్గా అన్ని ఇవ్వడం జరిగింది. సో మీరు ఎవరైనా సరే వీటికి సంబంధించినటువంటి పూర్తి క్లిప్పింగ్ కనుక చూడదలుచుకున్నట్లయితే మన అఫీషియల్ వెబ్సైట్లో విజిట్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానని హామీ ఇస్తూ మీ Hari Naganand, SHORTHAND HUB. Thank you.